ప్రభాస్ కొనుగోలు చేసిన కారును చూసి ఒక్కసారి షాక్ అయిన రష్మీ గౌతమ్. వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో అయితే అంత వైరల్ మారుతున్నది. ప్రభాస్ గారు అండ్ అయితే ఇటు యాంకర్ రష్మి గారు అయితే సీక్రెట్గా సోషల్ మీడియాలో అయితే ఎంతో వైరల్గా మారుతున్నది. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజము ఎంతవరకు కూడా ప్రత్యపరచాలు తెలుసుకోవాల్సిందే. ఇక ఏదేమైనా సుడిగాలి సుధీర్ని అయితే వదిలేసి అయితే రష్మి గౌతమ్ అయితే ప్రభాస్ గారి మీద అయితే మనసు పారేసుకుందంట. ఇక ఈ విషయాలు ఎంత వరకు నిజాలు ఎంతవరకు ఫేక్ కూడా ప్రత్యపరిచాలు తెలుసుకోవాల్సిందే. ప్రభాస్ గారు అయితే బాహుబలి వన్, బాహుబలి టూ, సలార్ మూవీస్తోనైతే ఎంతో స్టార్ ఫాలోయింగ్ని కూడా సంపాదించుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇటు యాంకర్ రష్మి గారు అయితే కొన్ని సినిమాలలో సైడ్ రోల్ చేస్తూ యాక్టింగ్ చేస్తూ సోషల్ మీడియాలోనే ఎంతో స్టార్ ఫాలోయింగ్ని కూడా సంపాదించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఏది ఏమైనా రష్మి గౌతమ్ అయితే సుడిగాలి సుధీర్ని వదిలేసి అయితే ప్రభాస్ గారిని లవ్ చేస్తుందో లవ్ చేయట్లో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా అయితే క్లియర్గా అయితే తెలుసుకోవాల్సిందే. ఇక ఇదేమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి సుధీర్ మరియు ప్రభాస్ గారు అండ్ రష్మి గౌతమ్ యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా అయితే ఫాలో అయితే కొట్టేయండి.